అల్లుడు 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 నీకు సంగతి తెలుసా ఊళ్ళో పేకాట పోటీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి గెలిస్తే లక్షలు లక్షలు వస్తాయి ఒక్కసారి నువ్వు కూడా ఆటలో కూర్చుంటే నేను ఎప్పుడు మానేశాను అబ్బా ఆ మానేసేదో ఇవాళ ఆడి మాని కోటీశ్వరుల అమ్మాయిని పెళ్ళాంగా తెచ్చుకుని కూరు కూడా పెట్టలేకపోతున్నావు ఆ పిల్లకి ఎప్పుడైనా పట్టుచేర కొని పెట్టావా ఆ పాపకు గౌను కొనాలా నా మాట విని పౌరుషంగా దిగు ధైర్యం చేయి వచ్చినా పోయినా ఇవాళే ఆఖరి రోజు పెద్దోళ్ళు ఏం చెప్పారు ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడే ఎత్తుక్కోమన్నారు నా మాటని రాళ్ళుడు రాళ్ళుడు నేను చెప్పే రాలుడు ఇవాళ గెలుపు నీదే కసి పోవచ్చుకమ్మా ఆయన మందులు తెచ్చేస్తారు హూ పరాట కళ్ళు అమ్మ మ్మా వచ్చేస్తారు బమ్మా పాపం బజార్ లేదా పనుండు ఆగిపోయి ఉంటారు కనిపించారా అన్నవరాన్ని సత్యనారాయణ స్వామి అనే వదులుతాడు కానీ మీ ఆయన ప్యాకెట్ చట్నీ వదులుతాడమ్మా ఏంటి ఆయన ముక్కలు పస్తున్నారు ఆయన దగ్గర డబ్బు లేదుగా మరి ఇంకా ఎందుకు కూర్చున్నావు లేచిపోయా మీ డబ్బు ఎక్కడికి పోదు ఈ ఒక్క అట వేయండి డబ్బులు లేకుండా కుదరదండి అలా అనకండి మీకు అనుమానం అయితే ఈ పాల డబ్బా పెట్టుకొని వంద రూపాయలు ఇవ్వండి పాల డబ్బాలకి ఫినాయిల్ డబ్బాలకి అప్పులు ఇవ్వడానికి ఇక్కడ కూర్చుంది లేదండి ఈ ఆట తప్పకుండా గెలుస్తాను పేకాట్లో ఎవడు గెలుస్తాడో పేకలు కనిపెట్టినాడో చెప్పలేకపోయాడు నువ్వేం చెబుతావు అంతగా అడుగుతున్నావు గనక ఈ వందిస్తున్నాను ఆ డబ్బాయి కూడా తాకట్టు పెట్టాడు పాపం ఇంకేముందని పెడతాడు ఇదిగా పాపం నన్ను నా బిడ్డని తాకట్టు పెట్టడానికి మా నాటి ఉంటుంది బాబు లేదండి భారీగా నా ధర్మం నిలబెట్టుకున్నాను భారతంలో ధర్మరాజు జూదంలో తన భార్యని పణంగా పెట్టిన భారతీయ సాంప్రదాయానికి నా మొగుడు వారసుడైనందుకు ఉండిపోతున్నాను ఇప్పుడు నాతో పాటు నా పెట్టి నీ జీవితంలో పెట్టి బాధ పురాణానికి కొత్త అక్షరాలు చేరుస్తున్నాను జానకి నేను చేసిన తప్పే సుఖాల్లో బ్రతికి నా ఇంట్లో కష్టాలు పడుతున్న నీ కన్నీళ్లు తుడవాలని ఆడాను మనిషిగా నీ ముందు ఓడిపోయాను భార్యను ఆదరించడానికి ఇంతకన్నా మార్గం లేదా అయ్యా బాబు పశువులు కూడా కష్టపడి బతుకుతాయి కానీ మీరు ఈ ప్యాన్ కార్డు పైగా బతకలేరు గడ్డి కింద పశువులకి పాలిచ్చే లక్షణం ఉన్నప్పుడు మీకు ఈ పేర్కార్ మీద సంపాదించిన గడ్డ అలవాటు ఎందుకు ఎలా వచ్చింది భారతంలో నూట ఐదు గురే జూదం ఆడితే ఈ భారతదేశంలో పేట పేటకి భారత జూదం నడిపి మీ సంసారాలు ఎందుకు పాడు చేసుకుంటున్నారు మీ మూడు ముక్కలు ఆట ఆడి ఉండు మీరు మూడు ముళ్ళు వేసిన మీ ఇంటి ఆడదానికి కాస్త విషం ఇచ్చి చంపొచ్చి ఆడుకోండి ఆడుకోండి నేను మోసపోయాను ఈ మనిషిగా మంచి వాడిగా మార్చగలిగానే సంబరపడ్డాను కానీ అదంతా అబుద్ధం నేను చేతకాని దాన్ని అసమర్థురాల్ని ఒకటి మనసు దిద్దుకోలేని పిచ్చిదాన్ని నన్ను క్షమించు బామ్మ ఇక నేనేమి పట్టించుకోను మనవరా నీ మనవణ్ణి బాగు చేసుకుంటావా పాడు చేసుకుంటావా నీ ఇష్టం ఎందుకండి ఏమిస్తారో ఆవిడ చచ్చిపోయిందని సంతోషించండి నేను ఇంకేం పని చేసినా అడగడానికి పెద్ద దిక్కు లేదు నేను ఇచ్చేసినా అడగడానికి అపచానికి బావలేదు నేను కూడా పోతే మీ గడ్డు చెప్పేవాళ్ళు మీ కాళ్ళు అడ్డు పడేవాళ్ళు కానీ అడ్డలే ఉంటారు అంతగా హైత్యం చేసుకోవద్దు రుట్టి పెట్టిగా ఉన్నప్పుడే నా కన్ను తల్లి కన్ను నా తండ్రి దూరమయ్యాడు గుడిని మీద పెట్టి పెద్ద చేసిన బామ్మ కూడా చచ్చిపోయింది నా కరిగి ప్రాణానికి ప్రాణంగా చూస్తూనే నువ్వు నాకు దూరవై నన్ను ఒంటరి వాణి చే జరిగి ఎంత పని చేసావు జరికి జరిగి నువ్వు లేకుండా నేను కూడా జరిగి మన తన లేకుండా మన బెడ్గా ఏమవుతుంది జరిగి జరిగి ఒకసారి చూడు చూడ నువ్వు లేకపోతే బిడ్డ దిక్కులేదు అయిపోతుంది నేను లేకపోయినా పర్వాలేదు కానీ బిడ్డకు నువ్వు కావాలి నీకు ఇష్టం లేకపోతే నేను శాశ్వతంగా అయిపోతాను కానీ నువ్వు చావడానికి వీళ్ళదు నువ్వు చావడానికి వీళ్ళు జరిగి కానీ కన్ను బాగా కావాలి మగ నువ్వు కావాలి నువ్వు లేకపోతే నేను బతకలే జరగి బతకలేదు